గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది పోద్దాడు గీసి దగ్గర దగ్గర ఒక 10 రోజులు అవుతుంది. వాతావరణంలో బట్టి కొంచెం అటు ఇటు అయింది. నిన్న మొన్న తక్కువ అయినా కూడా పెద్ద ఇబ్బంది ఏం అవుతలేదు, ఎందుకంటే ఊర్లలో పుణ్యానికి మందు మస్తుగా దొరుకుతుంది కదా. నేను ప్రజలకు ఒకటే చెప్పాలనుకుంటున్నా, కనీసం ఈసారైనా మందిని ముంచటోని కాకుండా జర గ్రామం అభివృద్ధి చేసే అభ్యర్థిని ఎన్నుకుంటే మన గ్రామం అనేది అభివృద్ధి అవుతుంది. ముఖ్యంగా యువతకే ఇది, ఎందుకంటే ఆల్రెడీ మన పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళనైతే బాగా దానికి అలవాటు చేసిర్రు. ఓట్లు అనగానే మందు దావతులు దానికైతే మంచిగా అలవాటు చేసిర్రు. ఎందుకంటే వాడు గెలిచినా కూడా వీళ్ళు పోయి అడగలేరు, ఎందుకంటే వాడు పోసిన మందు తాగిర్రు, వాడు ఇచ్చిన పైసలు తీసుకుర్రు, ఇంకా ఏం అడుగుతాడు ఈయన పోయి సమస్య వచ్చినప్పుడు. అందుకనే యువత అలాంటివి చేయకుండా ప్రశ్నించే హక్కును కోల్పోకుండా పైసలు తీసుకోవద్దు. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే మన గ్రామ పంచాయతీ ఎన్నికలల్లో పార్టీలతో సంబంధం ఉండొద్దు. ఏ అభ్యర్థి అయితే మనకు నచ్చుతాడో, ఏ అభ్యర్థి అయితే మన సమస్యలు తెలుస్తాయో, మన గ్రామ సమస్యలు తెలుస్తాయో, ఏ అభ్యర్థి అయితే రేపు గెలిచినప్పుడు మన పనులు చేసి పెడతాడో ఆ అభ్యర్థిని మాత్రం మనం ఎన్నుకోవాలి. మా వ్యక్తిని చూసి ఓటేయరి, పార్టీని చూసి ఓటేస్తే మాత్రం గంగల కలుస్తాం. ఇలా నాకేంటి అని మందు తాగి పైసలు తీసుకున్నావు అనుకో, రేపు నీ ఇంటికాడ మురికి కాలువలు రావాలన్నా కూడా 100 సార్లు తిరగాల్సి వస్తుంది వాళ్ళ ఇంటికి. అది ఒక్కటే నువ్వు మైండ్లో పెట్టుకొని ఎవరైతే మనకు పని చేస్తారు అనుకుంటావో ఆ అభ్యర్థికి మాత్రమే ఓటేసి గెలిపించుకోర్రి. అన్నీ అటు ఇటు తిరిగి ఆగం కాకుర్రి, ఊరి అభివృద్ధికి మీరు అడ్డుపడకుర్రి. ఒక్కటే తెలియజేయాలనుకుంటున్నా, యువత మాత్రం దీని గురించి ఖచ్చితంగా ఆలోచించాలి. ఓటుని మాత్రం వినియోగించుకోవాలి, దాని విలువను మాత్రం మనం పోగొట్టొద్దు. ప్రశ్నించే హక్కును కాపాడుకోవాలంటే మనం వాళ్ళు ఇచ్చే పైసలకు లోబడొద్దు.